అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు సరదా కోసం మీ ప్రేయసితో బయటకు వెళ్ళి సినిమాలు, రెస్టారెంట్ల కానీ చివరికి మీ దగ్గర ఉన్నటువంటి డబ్బును మొత్తం అయిపోచేస్తారు. జాగ్రత్తగా ఉండండి. డబ్బును ఈ రోజు మీరు ఆదా చేస్తే అది రేపు మీకు పనికి వస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాల నిర్వహణలో ఆటంకాలు ఉంటాయి. బంధువుల నుంచి విమర్శలు ఎదుర్కొంటారు. దూర ప్రయాణాలు చేస్తారు. సన్నిహితుల సాయం కోసం యత్నిస్తారు. దైవ కార్యక్రమాలను చేపడతారు. యుక్తి సహనంతో ముందుకు సాగడం మంచిది. ఆశ్చర్యకరమైన విషయాలు తెలుస్తాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎంత కష్టపడ ఫలితం అనేది పొందలేకపోతారు. కొంతమంది ఉద్యోగస్తులకు కొత్త బాధ్యతలను మీద పడవచ్చు. రాజకీయవేత్తలు, చిత్ర పరిశ్రమ వారికి ఒత్తిళ్లు అనేవి పెరుగుతాయి. విద్యార్థులు కొత్త అవకాశాలపై ఆశలు వదులుకుంటారు. మహిళలకు అనారోగ్య సూచనలు ఉన్నాయి. శివ స్తోత్రాలు పఠించి పఠించినట్లయితే విద్యార్థులకు కూడా మహిళలకు ఉన్న దోషాలు తొలగించబడతాయి, మేలు కలుగుతుంది. మరి ఈ రోజు ముఖ్యమైన కార్యక్రమంలో విజయం కూడా సాధిస్తారు. ఆర్థిక లావాదేవీలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. సన్నిహితుల నుంచి అందిన సమాచారం ఊరటని ఊరటనిస్తుంది. బంధువులతో వివాదాలు పరిష్కరించుకుంటారు. మీ అంచనాలు నిజం చేసుకునే సమయం ఇక తీర్థయాత్రలు చేస్తారు. ఆస్తి వివాదాల నుంచి బయటపడతారు. వ్యాపార వాణిజ్యవేత్తలు కొన్ని అవాంతరాలు తొలగించబడతాయి. వారికి ఉద్యోగస్తులకైతే అదన పరిభారం అనేది తొలగుతుంది. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు విజయాల బాటలో నడుస్తారు. విద్యార్థులకు విదేశ విద్యా అవకాశాలు అనేవి దక్కవచ్చిన మహిళలకు మనశ్శాంతి చేకూరుతుంది. విష్ణు సహస్రనామ పారాయణము చేయటం వల్ల ఉత్తమమైన ఫలితాలు దక్కించుకోగలుగుతారు. అవసరాలకు లోటు రాదు. కార్యక్రమాలను పూర్తి చేసే వరకు విశ్రమించరు. కుటుంబంలో విశేషమైన గౌరవాన్ని దక్కుతా దక్కించుకుంటారు. చిన్ననాటి మిత్రులతో మీ అభిప్రాయాలను పంచుకుంటారు. ఖరీదైన వాహనాలు కొనుగోలు చేసే వీలుంది. ఎంతో వ్యతిరేకత ఉన్న వారి వారికి సైతం మీరు ఈరోజు ఆదరిస్తారు. మీలో ఉన్నటువంటి ఈ గుణం మెప్పును పొందేటటువంటి విధంగా ఉంటుంది. గౌరవ ప్రతిష్టలు మీరు అందుకోగలుగుతారు. మీ ఇంట్లో ఉన్న సమస్యలు చల్లి తొలగించబడతాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్నపాటి సమస్యలు అయితే ఎదురవుతాయి. మరి ఖర్చుల విషయంలో అయినా మీకు చాలా పెద్ద సమస్యలు వచ్చినా కూడా తెలివితేటలతోటి వాటిని మీ యొక్క మంచి ప్రవర్తనతోటి చక్కగా తొలగించుకోగల సామర్థ్యం మీకుందనే విషయాన్ని ఈరోజు గుర్తిస్తారు. లక్కీ సంఖ్య ఎనభై ఐదు, లక్కీ కలర్ అయితే మరి ఆకాశ నీలం. ఇక పరిహారంలో ఈరోజు మీరు చక్కగా వినాయకుని పూజలు సమర్పించండి. వినాయకుని ఆలయంలో మీరు ఈరోజు పేదలకు అన్నదానం చేయండి. మీకు చాలా శుభప్రదమైన ఫలితాలు అయితే అందుకోగలుగుతారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.